భీష్ముడు, ద్రోణాచార్యుడు, ఇంకా కర్ణుడు వీళ్ళైతే మహాభారత యుద్ధ భూమిలో వెలిసిన మూడు తేజోమయమైన శక్తులు. అయితే వీరి జీవితం మనకు ఒక మహాగాథ మరియు గొప్ప సిద్ధాంతాలను నేర్పిస్తుంది. అయితే వీరి మధ్య జరిగే భీకరమైన పోరాటం కేవలం ఆయుధాలతో కాదు, అది తత్వాలతో, అలాగే ధర్మంతో, ఇంకా సమయానికి ఇవ్వాల్సిన సమాధానంతో నిండి ఉన్న ఘర్షణ. అంతేకాకుండా వాళ్ళ తలలు చూడడానికి మన హృదయాలు అయితే బరువెక్కాలి. అయితే మన ఆత్మలు ప్రశ్నించుకోవాలి. ఎలా అంటే శారీరక బలం గొప్పదా, విద్యా నైపుణ్యం మంచిదా, లేక మౌనంగా బాధను భరించే మనస్సు సామర్థ్యం ఉత్తమ బలమా? భీష్ముడు ఇతను ఒక మాట ఇచ్చి తన పూర్తి జీవితాన్ని అయితే త్యాగం చేసిన వారు మరియు తండ్రి కోసం తన సర్వస్వాన్ని వదిలేసిన వారు. ఇంకా ఆయన బ్రహ్మచర్య ప్రతిజ్ఞ చేసి తన శరీరాన్ని సజీవ చట్టంగా మార్చుకున్నాడు. అలాగే తలపై తేజస్సు, గుండెల్లో ధర్మం, కళ్ళల్లో కరుణ మరియు చేతిలో శస్త్రశక్తి కలిగి ఉండే గొప్ప వీరుడు. అంతేకాకుండా అతను యుద్ధంలో నిలబడినప్పుడు శత్రువులు తమ ఆయుధాలను పక్కన పెడతారు. అలా ఎందుకంటే అతనికి వ్యతిరేకంగా పోరాడటం అంటే సత్యానికి వ్యతిరేకంగా నిలబడటం అని తెలుసుకోవడం. అయితే ఆయన కేవలం యోధుడు మాత్రమే కాదు, ఆయన నీతికి అద్దం లాంటి వాడు. అలాగే బాణాల మీద పడిన తర్వాత కూడా ఆయన శరీరం నరకంలో ఉన్నప్పుడు ఆయన మనస్సు మాత్రం స్వర్గంలో ఉంది. మరియు ఆయన ఎంత గొప్పవాడు అంటే ఆ శ్రీకృష్ణుడే స్వయంగా ఆయన దగ్గరకు వచ్చి ఆయన శిష్యుడిగా నిలిచాడు. ద్రోణాచార్యుడు ఈయన అయితే ఆయుధ విద్యలో అపారమైన శక్తి ఉన్నవాడు. అయితే చిన్నతనం నుంచి విద్య కోసం తిరిగిన గురువు మరియు ఓటముల నుండి పాఠాలు నేర్చుకున్న మేధావి. అలాగే అర్జునుడి మనసుకు పదున పెట్టి బాణంగా మార్చిన గొప్ప వ్యక్తి. కానీ అతనికి కూడా లోపాలు ఉన్నాయి. అయితే ashwathama పట్ల మమకారం అయితే అతనిలో శత్రుత్వాన్ని కలిగించింది. మరియు ద్రుపదుడితో జరిగిన పరాజయమైతే అతని హృదయంలో ప్రతీకారంగా మారింది. కానీ ఇది మనమందరం ఎదుర్కొనే తత్వశాస్త్రం. అయితే మన బలాలు మరియు బలహీనతలు జీవితంలో అయితే ఒక భాగం. అంతేకాకుండా ద్రోణుడు మనకు నేర్పింది ఏమిటంటే జ్ఞానం ఎంత ఉన్నా అది అహంకారంతో కలిస్తే అది శాంతికి కాకుండా యుద్ధానికి అయితే దారితీస్తుంది. చివరిగా యుద్ధ భూమిలో ashwathama మరణ తప్పుడు వార్త విని ధర్మాన్ని కోల్పోయిన ద్రోణుడు తన ఆయుధాన్ని విసిరివేశాడు. అయితే ద్రోణాచార్యుడు ద్వారా మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే విద్యతో కూడా మనసు ప్రశాంతంగా లేకపోతే అది హింసగా మారుతుంది. కర్ణుడు ఇతనైతే శక్తికి ఓ అర్థం, అలాగే బాధకు ఒక రూపం మరియు ప్రేమకు ఓ లక్ష్యం. అయితే అతను దేవతల మధ్య జన్మించాడు, కానీ తన జీవితాన్ని అయితే మానవుల మధ్య అన్వేషిస్తూ గడిపాడు. అంతేకాకుండా సూర్యుని ఆధ్యాత్మిక శక్తి అయిన కవచకుండలాలు అతనికి శారీరక పరాక్రమాన్ని ఇచ్చాయి. కానీ అతని హృదయాన్ని చీల్చిన బాధ ఏమిటంటే అతని తల్లి త్యాగం చేయడం. అది అయితే అతని జీవితాంతం మౌనంగా ఉంచింది. అయితే కర్ణుని కథ మనకు చెప్తుంది ఏంటంటే శక్తి కలిగిన వాడిని సమాజం గుర్తించకపోతే అతడు అయితే చీకటిలోకి వాలిపోతాడు. అయితే దుర్యోధనుడే అతనిలో ఉన్న గొప్పతనాన్ని గుర్తించి రాజ్యమైతే ఇచ్చాడు. తాను ఇచ్చిన కృతజ్ఞతకు బానిసైన కర్ణుడు జీవితాంతం ధర్మానికి వ్యతిరేకంగా నిలిచాడు. కానీ సత్యమైతే అతని మనసులో శాశ్వతంగా నిలిచిపోయింది. ఒకప్పుడు సభలో ద్రౌపదికి అవమానం జరిగినప్పుడు అతని గొప్పతనమైతే క్షణంలో మాయమైపోయింది. కానీ ఆ శ్రీకృష్ణుడు స్వయంగా అతని వద్దకు వచ్చి నువ్వు పాండవులలో పెద్దవాడివి అని చెప్పినప్పుడు కర్ణుడి హృదయంలో ఏదో తెలియని వేదన కలిగింది. అయినప్పటికీ తన స్నేహానికి కట్టుబడి మరియు తల్లిని కోల్పోయినందుకు బాధపడి అతను ధర్మానికి దగ్గరగా ఉండి దాని తలుపు తట్టకుండానే వెళ్లిపోయాడు. అయితే శ్రీకృష్ణుడు అతన్ని ఇతను వీరుడు మాత్రమే కాదు, రాజు అయ్యే నీతిమంతుడు అని ప్రశంసించారు. కానీ కాలం అతని వైపు లేదు. అయితే ఇప్పుడు మన ముందు ఒకే ఒక్క ప్రశ్న ఉంది. అది ఏంటంటే వీటిలో ఏది ఎక్కువ శక్తివంతమైనది? భీష్ముడి త్యాగం, ద్రోణుడి జ్ఞానం లేదా కర్ణుడి ఓపిక? అయితే వీటిలో కేవలం ఒక్కదాన్ని ఎంచుకోవడానికి మనం మన హృదయాన్ని వినాలి. ఎందుకంటే బలం అంటే కేవలం శారీరక బలం కాదు, అది మన నిబద్ధత, మన విలువలు, ఇంకా మన బాధ్యత. మరియు భీష్ముడు తన జీవితాన్ని ధర్మానికి అంకితం చేసిన యోధుడు, మరియు ద్రోణుడు జ్ఞానం ద్వారా బలాన్ని ప్రసాదించిన గురువు, ఇంకా కర్ణుడు న్యాయం లేని పరిస్థితిలో అధికారంలోకి వచ్చిన దేవ మానవుడు. అయితే ఈ కథ కేవలం యుద్ధగాథ మాత్రమే కాదు, ఇది మన జీవితాలకు ధర్మపాఠం. అలాగే ఇది మన నిర్ణయాలు, మన నమ్మకాలు, ఇంకా మన త్యాగాల మధ్య జరిగే అంతరంగ పోరాటం. అంతేకాకుండా ఈ ముగ్గురి కథ మనలోని మూడు కోణాలను అయితే ప్రతిబింబిస్తుంది. మనం కొన్నిసార్లు భీష్ముడిలా మాట మీద నిలబడే వాళ్ళం, మరికొన్నిసార్లు ద్రోణుడిలా మన జ్ఞానాన్ని హాని చేసేవారు, ఇంకొన్నిసార్లు కర్ణుడిలా న్యాయం కోరుకునే బాధితులు. అయితే ఈ ముగ్గురు జీవితాలను చూసిన తరువాత మిమ్మల్ని మీరే ఒక ప్రశ్న వేసుకోండి. బలం అంటే ఏంటి? మీకు శారీరక బలం కావాలో మరియు మనశ్శాంతి కావాలో లేదా ఆత్మవిశ్వాసం కావాలా? కాబట్టి ఈ ముగ్గురులో ఎవరు శక్తిమంతులు అనేది మీరే చెప్పాలి. కామెంట్ బాక్స్ లో అందరికీ తెలియచేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.